తల్లి, ఎక్కడ జరగని విధంగా మంగళగిరి నియోజకవర్గానికి మీ లోకేష్ 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు తల్లి. నేను కొద్ది దూరం పాదయాత్ర, ఆరోగ్యం ఎవరికైనా ఇబ్బంది ఉందంటే ఉచితంగా బస్సు పంపించి మందులు కూడా అందించింది తెలుగుదేశం పార్టీ తల్లి. ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక, ఊర్లో ఎవరైనా చనిపోతే వాళ్ళని ఆదుకునేదానికి మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు కూడా అందించాం. మహిళలు సొంత కాళ్ళపై నిలబడాలంటే కేవలం కుట్టు నేర్పిస్తాం కాదు, ఉచితంగా పార్టీ తల్లి. అమ్మా, ఇప్పుడు ఆలోచించండి అమ్మా, గత 25 సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. మొదటిది మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం. మురుగుడు హనుమంతరావు గారు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశారు. పెద్దలు 5 సంవత్సరాలు దాంట్లో మంత్రిగా కూడా చేశారు తల్లి. తన సభ్యురాలుగా పనిచేసిన తల్లి. ఇప్పుడు మీరు 2 సార్లు అంటే 10 సంవత్సరాలు ఆల రామకృష్ణారెడ్డి గారికి అవకాశం ఇచ్చారు తల్లి. అంటే రెండు కుటుంబాల మధ్యన 25 సంవత్సరాలు మన పరిపాలించినాయి. ఇప్పుడు గుండెపైన చేపెట్టుకుని ఆలోచించండమ్మా, నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో 10% అన్న వాళ్ళు చేశారా తల్లి? గెలిచిన శాసనసభ్యుడు కరకట్ట కమలాసన్, ఆల రామకృష్ణారెడ్డి గారు ఏనాడైనా మన ఊరికొచ్చి మన సమస్యలు ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించని ఆలోచించాడు తల్లి? ఓడిపోయిన మీ లోకేష్ ఆర్నిసలు మీ గురించి ఆలోచించాడు తల్లి. నేను పాదయాత్రకు వెళ్ళినప్పుడు కూడా నా మనసు ఎప్పుడు మంగళగిరిలోనే ఉండే తల్లి. అమ్మా, నేను ఇక్కడ పుట్టలేదు, ఇక్కడ పెరగలేదు, నేను పుట్టి పెరిగింది హైదరాబాదులో. కానీ ఎప్పుడైతే మంగళగిరిలో నేను పోటీ చేశానో మంగళగిరి నియోజకవర్గాన్ని నా సొంతం చేసుకున్నాను తల్లి. అమ్మా, ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని పని చేసేదానికి వచ్చా. నా తెల్లగడ్డను చూసి ముసలాడు అనుకోవద్దు తల్లి. కరకట్ట కమలాసన్ లాగా రంగేస్తా నాకు రాదు తల్లి, కానీ నాలో కసి ఉంది తల్లి, పనిచేయాలని ఒక తపన ఉంది. నాకు రెండే రెండు లక్ష్యాలు. మొదటిది పేదరికం లేని మంగళగిరి. రెండోది భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
పట్టుదలతో వచ్చా, పని చేసేదానికి వచ్చా తల్లి. అమ్మా, గతంలో నేను ఓడిపోయిన తర్వాత కోవిడ్ వచ్చింది. రెండో వేవ్ అయిన తర్వాత మన గ్రామానికి వచ్చా. పాదయాత్ర మార్గంలో అందరినీ కలిసా. చాలామంది ఇల్లు కూడా వెళ్తాం జరిగింది తల్లి. ఆనాడు వచ్చినప్పుడు మీరు నాకు ప్రత్యేకంగా కొన్ని సమస్యలు పరిష్కరించమని మీరు కోరారు. మొదటిది, తరతరాలుగా మీరు ఇక్కడ నివసిస్తున్న భూములు ఉన్నాయి. లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. ఆ భూమికి శాశ్వత భూ హక్కు కల్పిస్తూ పట్టాలు కావాలని మీరు కోరారు. అది అందజేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం హామీ ఇస్తున్నాం. రెండోది, ఆనాడు చెప్పారు డ్రైనేజ్ సమస్య గురించి, మురికి కాలువ గురించి. మన మురికి నీరు వెళ్ళి పక్కనోడి ఇంటి ముందు లాగుతుంది తల్లి, మనకి వాళ్ళకి గొడవ. దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్ తల్లి. మన గ్రామంలో భూగర్భ డ్రైనేజ్ చేసి దోమలు లేకుండా చేసి ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్ కూడా కట్టాలని ఆనాడు నన్ను కోరారు. అది కట్టే బాధ్యత కూడా నేను తీసుకుంటా తల్లి. ఇంకా శ్మశానం కూడా కావాలని పెద్దలు కోరారు. ఇది ఇక్కడనే కాదు తల్లి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య ఇది. దామాషా ప్రకారం అవసరమైన మేర వరకు భూమి కొనుగోలు చేసి ప్రహరీ కూడా కట్టి శ్మశానం కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం హామీ ఇస్తున్నా తల్లి. అమ్మా, ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటున్నాడు తల్లి. లేదు తమ్ముడు, నొక్కుతున్నాడు రెండు బటన్లు, రెండు బటన్లు. అమ్మ, బొలుగు బటన్ నొక్కుతాడు, 10 రూపాయలు పడుతుంది తల్లి. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, 100 రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఎందుకు ఎలా పోతుందో చెప్పాలి కదా తల్లి. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచారు. ఏమా మార్చి బిల్లు ఏప్రిల్ మాసంలో వచ్చింది, అందరు కాలిందా? వందల్లో వచ్చేది వేళ్ళు వస్తున్నాయి. వేళ్ళు వచ్చే కరెంటు బిల్లు 15,000 వస్తున్నాయి తల్లి. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచారు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు తల్లి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు భారం వేశారు తల్లి. ఇంకో పక్కన చూస్తే ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, నిత్యావసర సరుకుల ధరలు పెంచారు, చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు తల్లి. అందుకే చెప్తున్నా, 2 బటన్లు ఉన్నాయి తల్లి. ఒక బటన్ నొక్కుతాడు 10 రూపాయలు పడుతుంది, ఇంకో బటన్ నొక్కుతాడు 100 రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారికి సవర రాజకీయాలంటే బాగా ఇష్టం తల్లి.
2014లో తండ్రి శవం వాడుకున్నారు. 2019 వచ్చి గల సొంత బాబాయిని చంపేసి ఆ బాబాయ్ శవం వాడుకున్నారు. ఏమా 2019లో వివేకానంద రెడ్డి గారిని హత్య జరిగినప్పుడు ఆ నింద ఎవరిపైన వేశారు? చంద్రబాబు నాయుడు గారి పైన వేశారు తల్లి. ఒక సామెత ఉంది, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని. ఈరోజు సునీత గారిలాగా 5 సంవత్సరాల తర్వాత నిజం బయటకు వచ్చింది తల్లి. ఎంత అన్యాయమో చూడండి. సొంత బాబాయిని చంపేసుకున్నారు, శవ రాజకీయాలు చేశారు. ఇప్పుడు తెలుసు తల్లి, ఇప్పుడు ఆయనకి తెలుసు ఎన్నికలు వస్తున్నాయని. కావాలని వాలంటీర్లు వాడి వైకాపా పార్టీ తరపున ప్రచారం చేయించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ ఏకంగా మీరు ప్రచారం చేయకూడదు, మీరు చట్టాన్ని ఉల్లంఘించారు, ప్రభుత్వ బాధితుల నుంచి 2 నెలలు దూరంగా ఉండండి అని వాలంటీర్లు చెప్పారు. 1వ తారీఖు వస్తుందని తెలుసు, పెన్షన్ ఇవ్వాలని తెలుసు, కానీ ముఖ్యమంత్రి గారు పట్టించుకోరు. మొదటి రోజు కేవలం 10% నిధులు పంపించారు తల్లి. దానివల్ల వృద్ధులందరూ క్యూ కట్టుకుని సచివాలయం ముందర నుంచునే పరిస్థితి తల్లి. మంచి ఎండల్లో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 32 మంది వృద్ధులు చనిపోయారు తల్లి. ఇప్పుడు ఆ వృద్ధుల సవాలు వాడుకుని శవ రాజకీయం ప్రయత్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి తల్లి. అమ్మాయి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేశారు. అది చూస్తే నాకు అర్థమైపోయింది రాజీనామా లేఖ ఇచ్చేసాడని. ఎవరన్నా ఎన్నికలు ఓటమి తర్వాత రాజీనామా లేఖ ఇస్తాడు తల్లి, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందరనే రాజీనామా లేఖ ఇచ్చారు తల్లి. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేశారు తల్లి, 2000 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చి ఇంకొక 3 సంవత్సరాల తర్వాత 250 రూపాయలు పెంచుతాడంట. వృద్ధులు నిలుపుతున్నా, అమ్మా 2 నెలలు ఓపిక పట్టు, మన ప్రభుత్వం అంటే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది, 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. అంతేకాదు తల్లి, వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగిస్తాం. కేవలం పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ గడపకి చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. అమ్మా, నేను 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజలు పడుతున్న కష్టాలకు నేరుగా నేను తెలుసుకున్నా తల్లి. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ 6 మేనిఫెస్టో రూపొందించాం తల్లి. దాంట్లో 6 హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ, మన ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుందని ఈ సభాముఖం అందరికి తెలుపుతున్నా తల్లి.
అమ్మా, రూపాయి రూపాయి జమ చేర్చి లక్షల ఖర్చు పెట్టి పిల్లలు చదివిస్తున్నారు. వాళ్ళ ఉద్యోగాలు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి. అందుకే మొదటి హామీ ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందిస్తాం తల్లి. రెండో హామీ మీ అకౌంట్లో జమ చేస్తాం. మూడో హామీ అందిస్తున్నాను, ఈ సభాముఖ హామీ ఇస్తున్నా. నాలుగో హామీ ప్రతి రైతుకి ప్రతి ఏడా ఆర్థిక సాయం కింద 20,000 రూపాయలు కూడా అందిస్తాం. ఇంకా ఐదో హామీ, ఇంట్లో చదువుకున్న పెద్ద పిల్లలుంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం వేస్తుంది తల్లి. అంటే ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంతమ్మా? డ్వాక్రా సంఘాలు ఉన్నారు, లెక్కలు బాగా చెప్తారు కదా, ఎంతమ్మా? 45,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. ఇంకా ఆరో హామీ, మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మేము కల్పించబోతున్నామని ఈ సభాముఖం హామీ ఇస్తున్నాం. తల్లి, మన గ్రామంలో దళిత సోదరులు ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళిత సోదరుల కోసం 27 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం. ఒక్క విద్యలోనే best available school, school fee reimbursement, PG fee reimbursement, విదేశీ విద్య లాంటి కార్యక్రమాలు చేపట్టాం తల్లి. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? దళితులకి రావాల్సిన 27 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసింది తల్లి. అంతేకాదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు లేని విధంగా దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. వాళ్ళ పార్టీకి చెందిన ఒక ఎదవ ఉన్నాడు, అతని పేరు దయచేసి గుర్తుపెట్టుకోండి, అనంతబాబు. ఈ అనంతబాబు గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశాడు తల్లి. ఆ వ్యక్తికి ముఖ్యమంత్రి గారు ఏం ఇచ్చారు తెలుసా? ఎమ్మెల్సీ పదవి తల్లి. మొన్న ముఖ్యమంత్రి గారు బస్ యాత్రకు వెళ్తే ముఖ్యమంత్రి గారు పక్కన ఆ వ్యక్తిని నుంచోబెట్టుకుంటాడు. చూడండి, దళితులంటే ఎంత చిన్న చూపు ఈ ప్రభుత్వానికి. అమ్మా, దళితులకి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కట్ చేస్తారు. దళితులు ఎవరైనా వాళ్ళ హక్కుల గురించి పోరాడడానికి వస్తే వాళ్ళని కూడా చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేస్తున్నారు తల్లి. ఇంకో పక్కన మా మైనార్టీ సోదరులు కూడా ఆలోచించాలి. అమ్మా, 2014లో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఆనాడే రంజాన్ తోఫా ఇచ్చాం, ఇమాం మాజంలకి గౌరవ వేతనం ఇచ్చాం, హజ్ యాత్రికులు సబ్సిడీ ఇచ్చి మరి పంపించాం. రంజాన్ మాసం వస్తే మసీదులకి రంగులు వేసినా కూడా డబ్బులు ఇచ్చాం తల్లి. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనారిటీలకి చాలా అన్యాయం జరిగింది. ఈరోజు హత్యలు, ఆత్మహత్యలు జరిగే పరిస్థితి మనందరూ తెలుసు. ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. అలాంటిది నంద్యాల అబ్దుల్ సలాం అతను మొత్తం కుటుంబం కలిసికట్టుగా ఆత్మహత్య చేసుకున్నారు తల్లి.
వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న తర్వాత వీడియో బయటకు వచ్చింది. అబ్దుల్ సలాం చెప్పాడు, వైకాపా నాయకులు మమ్మల్ని వేధిస్తున్నారు, మా భూమి లాక్కున్నారు, మేము చనిపోతేనే మేలని ఆత్మహత్య చేసుకుంటున్నామని మొత్తం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. చిన్న బిడ్డలతో సహా ఆత్మహత్య చేసుకున్నారు. రెండో ఘటన, నేను పాదయాత్రలో పుంగనూరు నియోజకవర్గం వెళ్ళినప్పుడు పలమనేరు నియోజకవర్గంలో మిస్బా అన్నిట్లో బాగా చదువుతుంది, అన్ని సబ్జెక్ట్స్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఆ మిస్బా బాగా చదువుతుందని వైకాపా నాయకుడు కూతురు అన్నిట్లో సెకండ్ ర్యాంక్ వస్తుందని మిస్బా తల్లిదండ్రుల్ని వేధించారు. ఒక సంవత్సరం పాటు వెంటాడారు, మిస్బాని వదిలిపెట్టలేదు. ఇంకా అది తట్టుకోలేక మిస్బా ఆత్మహత్య చేసుకుంది తల్లి. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నన్ను కలిశారు. డైరీ చూసా, మొదటి పేజీలో మిస్బా రాసింది, నేను బాగా చదువుతా డాక్టర్ అవుతానని. రెండో పేజీలో రాసింది, నేను చనిపోతే మా తల్లిదండ్రులను హాయిగా ఉంటారు, చనిపోయేదానికి కారకులు వీళ్ళు వీళ్ళని పేరు మరి రాసి ఆత్మహత్య చేసుకుంది మిస్బా తల్లి. ఇప్పుడు కూడా ఆ నిందితుల్ని పట్టుకోలేదు ఈ ప్రభుత్వం. అమ్మ, ఇంకో పక్కన నర్సరావుపేటలో వాఫ్ భూముల తరపున పోరాడినందుకు ఇబ్రహీంని ఇలాంటి వీధిలో నరికి చంపేశారు వైకాపా నాయకులు. ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయలేదు. ఇంకోటి మా మైనార్టీ సోదరులు గుర్తుపెట్టుకోవాలమ్మా, సిఏఏ గురించి ఈరోజు దుష్ప్రచారం చేస్తున్నారు. అమ్మా, ఆనాడు బిల్లు వస్తే లోక్సభలో అక్కడున్న 22 మంది వైకాపా ఎంపీలు గుంపగుద్దుగా ఓటేశారు తల్లి. మిథున్ రెడ్డి ఆ సిఏని సమర్థిస్తూ మాట్లాడారు. లోక్సభ రాజ్యసభకు ఆ బిల్లు వస్తే వాళ్ళ పార్టీకి చెందిన 9 మంది రాజ్యసభ సభ్యులు కూడా ఆ బిల్కి ఓటేశారు. విజయసాయి రెడ్డి అనే వ్యక్తి ఏకంగా ఆ బిల్ని సమర్థిస్తూ మాట్లాడారు. కానీ ఇప్పుడు వచ్చి దుష్ప్రచారం చేస్తారు తెల్ల కాగితం పైన, ఎందుకంటే వాళ్ళ పార్టీ పేరు పెట్టేదాన్ని కూడా సిగ్గుపడుతున్నారు. అందుకే తెల్ల కాగితం పైన సిఏ గురించి దుష్ప్రచారం చేస్తున్నారు. అందుకే మా మైనార్టీ సోదరులు నేను హామీ ఇస్తున్నా, ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు మేము అందరం ఉన్నాం. మైనార్టీ సోదరులు మా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని దయచేసి మీరు నమ్మద్దండి, మీరు నమ్మద్దండి. మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని. వాళ్ళు అబద్ధాలు చెప్పేదానికి వస్తారు తల్లి. ఒక మైనార్టీ సోదరులందరినీ కోరుతున్నా, అమ్మా పని చేసేదానికి వచ్చా, నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి వచ్చా. అందుకే తల్లి నన్ను ఆశీర్వదించండి, దీవించండి. తప్పనిసరిగా మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు కదా, నేను మీ చుట్టూ తిరిగి మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖ హామీ ఇస్తూ, ఇది రచ్చబండ కార్యక్రమం. మీ సమస్యలు కూడా తెలుసుకోవడానికి వచ్చా. మీకేమైనా సమస్య ఉంటే, గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు మీ స్థానంలో చేయి పైకి ఎత్తండి. కుర్రోడు వచ్చి మైక్ ఇస్తాడు, లేదంటే నుంచోండి మైక్ ఇస్తాడు. మీరు మీ సమస్య తెలియజేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నా.